ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధేన ప్రభో. 2024 డిసెంబర్ ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో మనం తెలుసుకుందాం. మకర రాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, విద్యాపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, మనకి ఎటువంటి సమస్యలు వస్తాయి, ఆ సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించుకోవాలనే పరిహారాలతో పాటు ఈ మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది ఈ మాసంలో మనం తెలుసుకుందాం. ఈ మకర రాశి వారికి ఉత్తరాషాఢ నక్షత్రంలో 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి ఈ ఫలితాలు వర్తిస్తాయి. అలాగే శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి కూడా ఈ మకర రాశి యొక్క ఫలితాలు కూడా వర్తిస్తాయి. అలాగే ధనిష్టా నక్షత్రం 1, 2 పాదంలో జన్మించిన వారికి కూడా ఈ మకర రాశి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. అలాగే మీ పేరులో మొదటి అక్షరం బో, జా, జీ అనే అక్షరాలు గనక ఉన్నట్లయితే ఈ మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం కింద వస్తుంది కాబట్టి ఈ యొక్క ఫలితాలు కూడా మీకు వర్తిస్తాయి. అలాగే కీ, కు, కే, కో అని శ్రవణ నక్షత్రం 2, 3, 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి కూడా ఈ మకర రాశి యొక్క లక్షణాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. ధనిష్టా నక్షత్రం 1, 2 పాదాలు గా, గీ అనే అక్షరాలు పేరులో మొదటి అక్షరంగా కలవారికి ఈ మకర రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తించి తీరుతాయి. ఈ మకర రాశి వారికి ఈ 2024 డిసెంబర్ మాసంలో కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. అలా అని మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు. ఆత్మస్థైర్యంతో, ధైర్యంతో ముందుకు సాగండి. తప్పకుండా విజయాన్ని సాధిస్తారు, విజయం సాధించి తీరుతారు. ఎప్పుడూ నిరుత్సాహపడకూడదు, భయపడవద్దు, ఆత్మవిశ్వాసంతో ముందుకు నడవాలి. మీరు ప్రతి పనిని కూడా ఆలోచించి ముందుకు అడుగు వేయండి. స్వల్పంగా కొన్ని ఇబ్బందులు కలిగినా కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి. ప్రయాణాల్లో కొన్ని ప్రమాదాలు ఉన్నాయని తెలిసినప్పటికీ మీరు మంచి సమయాన్ని చూసుకొని భగవద్ధ్యానం చేసుకొని ప్రమాదాలు రాకుండా ముందుకు సాగండి. ప్రమాదాలు వాటంతట అవే తప్పిపోతాయి. ధనం మంచి నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది. అప్పులు తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, అప్పు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అయినా భయపడవద్దు. అవసరమైతేనే అప్పు తీసుకోండి, అవసరమైతేనే ఖర్చు పెట్టండి.
ఆచితూచి ఖర్చు పెట్టండి. జాగ్రత్తగా ధనాన్ని మీ వద్ద ఉంచుకోండి. రక్త సంబంధీకులు, తమ్ముళ్ళు, అన్న చెల్లెళ్ళు మధ్య వివాదాలు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో. వీరికి ఉద్యోగంలో కొన్ని కష్ట నష్టాలు ఏర్పడతాయి. కష్టపడితేనే ఫలితం ఉంటుంది, కష్టపడితేనే విజయాన్ని సాధించడం జరుగుతుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగాలలో అధికారులతో కూడా వివాదాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే సహ ఉద్యోగులు మీ మీద నిందలు వేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు సహ ఉద్యోగులతో కూడా ఆచితూచి మాట్లాడండి. ఎప్పుడు లంచం తీసుకోకండి. మిమ్మల్ని ఎవరు ఇరికిద్దామా, మీ ఉద్యోగాన్ని తీసేద్దామా, మీ మీద నిందలేద్దామా అని ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ మకర రాశి వారు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. లంచాలనే డబ్బుల కోసం కకృతి పడకండి. మీ యొక్క భవిష్యత్తును పాడు చేసుకో ఉంటారు. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి ఈ డిసెంబర్ మాసంలో. అలాగే వాహనాలను వేగంగా నడపకండి, సముద్ర ప్రయాణాలు చేయకండి, నది మీద ప్రయాణాలు చేయకండి. అలాగే స్త్రీలకు ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండండి. స్త్రీలకు కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మకర రాశి వారికి. ఈ మాసంలో కొంత సర్జరీ జరిగేటువంటి సూచనలు కూడా ఉన్నాయి ఈ స్త్రీలకి. కోపం, ఉద్రేకం కొంత అదుపు చేసుకోండి. కోపాన్ని అదుపు చేసుకోండి, ఉద్రేకాన్ని అదుపు చేసుకోండి. తొందరపాటుతనంతో మాట జారకండి, మీ ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. అలాగే మీ మాట కఠినంగా ఉంటుంది. ఇతరులకు మీరు మంచిగా మాట్లాడినా అవి చెడుగా వినపడతాయి. మీ యొక్క కఠినత్వం వాళ్ళకి మీకు ఇబ్బందికరంగా ఉంటుంది. అలా ఈ మాసం అలసట ఎక్కువగా ఉంటుంది, కష్టం ఎక్కువగా ఉంటుంది, ఫలితం తక్కువగా ఉంటుంది ఈ మకర రాశి వారికి. అలాగే విద్యార్థులు కష్టపడితే కానీ ఫలితం రాదు. విద్యార్థులకు కష్టపడాలా, కష్టపడితేనే ఫలితాన్ని పొందగలుగుతారు. అంత ఈజీగా ఫలితాన్ని పొందలేరు. అలాగే మంచి ర్యాంకు రావాలి, మంచి గోల్ కొట్టాలి అనుకుంటే కష్టపడాలా. మీరు తెలివితేటలతోటి సమయాన్ని చదువు మీద ఉంచి మంచి శ్రద్ధతోటి సమయాన్ని కేటాయించి బాగా చదవడం వల్ల మంచి ర్యాంకును సంపాదించగలుగుతారు ఈ రాశివారు. అలాగే ఇతర దేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఈ సమయంలో కాకుండా కొంత సమయాన్ని కేటాయించి తర్వాత ప్రయత్నం చేసుకోండి, తప్పకుండా ఫలితం ఉంటుంది. అలాగే వీసాల కోసం ప్రయత్నం చేసుకునే వారికి కూడా వీసాలు కూడా లేట్ అవుతాయి. ఎందుకంటే ఈ సమయం బాగలేదు కాబట్టి కొంత సమయాన్ని వాయిదా వేసుకోవటం వల్ల తర్వాత వీసాలు వాటంతట అవి మీకు రావడం జరుగుతుంది. మీరు వీసాలు తీసుకొని విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. ఆర్థిక పరంగా మీకు ఇబ్బంది కలిగిన తల్లిదండ్రుల ద్వారా ఆర్థికపరమైనటువంటి సమస్య నుంచి బయటపడతారు. విదేశాలకు వెళ్ళినా కూడా అక్కడ స్నేహితుల సహాయ సహకారాలు మీకు అందుతాయి. అక్కడ ఉండే స్నేహితుల వలన కానీ బంధువుల వలన ఆర్థిక పరంగా కొంత సహాయ సహకారాలు అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి ఈ మాసంలో.
ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఫుడ్ పాయిజన్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. చర్మ వ్యాధులు వస్తాయి. ఎక్కడ పడితే ఎక్కడ తినకండి. ఏ బండ్ల దగ్గర పడితే గప్చుప్పులు అవి ఇవి తినకండి. దానివల్ల ప్రమాదాలు కొని తెచ్చుకుంటారు. అనారోగ్యాన్ని పొందగలిగే సూచనలు ఉన్నాయి. క్యాన్సర్లు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. బయట ఉన్న ఫుడ్ని తినకండి. మీ యొక్క జిహ్వ చాపాన్ని సరిచేసుకోండి. మీకు ఎంత కావాలో ఇంట్లో చేయించుకొని తినండి. బయట ఉన్న పదార్థాలన్నీ కూడా మనకి ఫుడ్ పాయిజన్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి ఈ మాసంలో ధనం ఖర్చు పెడతారు, మోసపోతారు. చాలా జాగ్రత్త. మోసం చేసేవాళ్ళు కూడా మీ వెంట ఉంటారు. ధనాన్ని నష్టపోతారు, ధన నష్టం కలిగిస్తారు. తీయని మాటలతోటి మిమ్మల్ని ముంచేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండండి. బంధువులతో విరోధాలు వస్తాయి. బంధువులతో కూడా జాగ్రత్తగా ఉండండి. తల్లిదండ్రుల బంధువులు కానీ, తండ్రి తరపు బంధువులు కానీ మీకు సహాయ సహకారాలు అందించేటువంటి సూచనలు లేవు. వారిని నమ్ముకోవద్దు. అలాగే సోదరులతోటి కొంత విరోధం వస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. సినిమా రంగంలోనూ టీవీ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా కొన్ని విరోధాలు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్టిస్టులకు మార్పులు జరుగుతాయి. మీరు చేస్తున్నటువంటి క్యారెక్టర్ని మార్చేసి ఇంకోళ్ళని పెట్టి మిమ్మల్ని తీసేయడం కూడా జరుగుతుంటుంది. ఆర్టిస్టులు నిరుత్సాహపడతారు. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. డైరెక్టర్లతోటి చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు రావాల్సిన డబ్బులన్నీ కూడా సమయానికి అందుతాయి. కానీ పదే పదే అడగకండి. మీ డబ్బులు ఎగ్గొట్టే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. ఎవరితోనూ శత్రుత్వం పెట్టుకోకండి. శత్రువుల వలన మీరు నష్టపోయేటువంటి సూచనలు ఉన్నాయి. సమాజంలో ప్రతి వారితోనూ ఆచితూచి మాట్లాడండి. అందరితో కలిసిమెలిసి ఉండండి. రాజకీయ నాయకులకు మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. కొంత సంఘంలో ఒక గొప్ప వ్యక్తిగా గుర్తింపబడగలుగుతారు. మీ యొక్క రాజకీయ రంగంలో మీ మీదనే కొంత నిందలు వేసి మీ గురించే చెప్పి మిమ్మల్ని ట్రాక్ మార్చేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మీరు ప్రతి వారితోనూ చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఎంత మటుకు ఉండాలో అంత మటుకే ఉండండి. తప్పకుండా మీరు మకుటం లేని మహారాజులాగా ఉంటారు. మంచి అభివృద్ధిలోకి రాగలుగుతారు. సమాజానికి మీరు ఏదనుకుంటారో అది చేయగలుగుతారు. ఇంకా అధికమైనటువంటి ఫలితాలు రావాలి అంటే మీరేం చేయాలి? శనీశ్వరుణ్ణి పూజించండి. 8 వారాలు తైలాభిషేకం చేసుకోండి. మీ బాడీలో ఉన్నటువంటి పెయిన్స్ అన్నీ కానీ, పిక్కల నొప్పులు, కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, నడుము నొప్పులు ఇలాంటివన్నీ కూడా వస్తాయి. అవన్నీ శనీశ్వరుడికి తైలాభిషేకం చేసుకోవడం వల్ల అవన్నీ పోతాయి. ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఆంజనేయ స్వామికి 11 ప్రదక్షిణాలు చేసుకోండి. ప్రతి ఆకు మీద శ్రీరామ అని 108 ఆకుల మీద సింధూరంతో రాసి స్వామివారి మెడలో సమర్పించండి. అలాగే మీరు అనుకున్న కోరిక నెరవేరటం కోసం స్వామివారికి ఒక వడమాల సమర్పిస్తానని మొక్కుకొని దండం పెట్టుకోండి. తప్పకుండా మీరు అనుకున్న కోరిక నుంచి నెరవేరుతుంది. ఈ సమస్యలన్నీ ఈ మాసం నుంచి బయటపడటానికి ఆంజనేయ స్వామి అనుగ్రహ కటాక్షాలు పరిపూర్తిగా మీకు ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు.